సర్జరీ మధ్యలో వదిలేసి నర్స్తో రొమాన్స్ కోసం బ్రేక్ తీసుకున్నాడో డాక్టర్. అవును, పేషెంట్కు గాల్ బ్లాడర్ సర్జరీ కోసం అనస్థీషియా ఇచ్చారు. ఆ సమయంలో డాక్టర్ sohailanjum urgent break తీసుకున్నారు. 8 మినిట్స్ తర్వాత తిరిగి వచ్చేశారు. ఆ 8 మినిట్స్లో ఒక నర్స్తో కలిసి ఉన్నప్పుడు ఇంకో నర్స్కి దొరికిపోయాడు. వినడానికి షాకింగ్గా ఉన్నా ఇది నిజంగా 2023లో జరిగింది. యూకేలో టేమ్సైడ్ హాస్పిటల్లో జరిగింది ఈ ఇన్సిడెంట్. 2023లో ఇన్సిడెంట్ జరిగితే ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది? 44-year-old sohailanjum 2023 తర్వాత తిరిగి పాకిస్తాన్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళీ యూకేలో జాబ్ చేద్దామని అనుకున్నాడు. అప్పుడు ఫిట్నెస్ టు ప్రాక్టీస్ కోసం ట్రిబ్యునల్ ముందు అపియర్ అవ్వాల్సి ఉంటుంది. ఆ హియరింగ్లో ఈ విషయం గురించి తనే రివీల్ చేశాడు. అది బై మిస్టేక్ జరిగింది అని, అప్పట్లో తనకు ఫ్యామిలీ స్ట్రెస్ అండ్ డిప్రెషన్ ఉన్నాయని, అందుకే ఆ బ్రేక్ ఇంపార్టెంట్ అనుకున్నా అని అన్నాడు. ఫైనల్గా ఇప్పుడు తన డెసిషన్కి రిగ్రెట్ అవుతున్నట్టు చెప్పాడు. షేమ్ఫుల్ అని కూడా ఒప్పుకున్నాడు. అదృష్టం కొద్దీ ఆ పేషెంట్కు ఏం కాలేదు. ఒకవేళ అయి ఉంటే ఇప్పుడు తనకు లైసెన్స్ ఇవ్వాలా వద్దా అన్న డెసిషన్ తీసుకోవాలి ట్రిబ్యునల్. ఈ ఇన్సిడెంట్ గురించి మీ వ్యూ ఏంటో కమెంట్ చేసి చెప్పండి.